హాయ్ అండి, hello, welcome to our channel Srikshi tips and blogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజు నేను మీకు aloo fry ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో చూడబోయే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేనే కొత్త వీడియో పెట్టినా కూడా అది మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. సో నేను ఆలూని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. దాన్ని వాటర్లో వేసేసి సాల్ట్ వేసి క్లీన్ చేసుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ క్లీన్ చేసుకున్న ఆలు పీసెస్ని వేరొక బౌల్లోనికి తీసుకోవాలన్నమాట. చూసారు కదా అండి, నేను క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ ఆలు పీసెస్ని తీసుకుంటున్నాను. మనం ఆలూని కట్ చేసుకున్న తర్వాత అవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ వాటర్లో కడగాలండి. కడిగిన తర్వాత ఇలా పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసి నేను అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం చిట్టపట్టలాడాక రెండు ఎండుమిర్చిలను కూడా వేసుకోవాలి. సో ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఎండుమిర్చిని మనం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త కలర్ చేంజ్ అవ్వగానే నేను అందులో పచ్చిమిర్చిలను వేసుకున్నానండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అండి పచ్చిమిర్చీలు, అవి వేసుకున్న తర్వాత అలాగే ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిలు ఆనియన్స్ ఈ రెండు కూడా మనకి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా అండి, మనకి ఆనియన్ అనేది కాస్త ఫ్రై అయిపోయింది కదా. నేను ఇందులో మీడియం సైజ్ ఎల్లిపాయని తీసుకొని దాన్ని నార్మల్గా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నానండి. ఎల్లిపాయ పేస్ట్ మొత్తం పేస్ట్లా కాకుండా ఇలా లైట్గా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది మనకి ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఆనియన్స్ అండ్ ఎల్లిపాయ అవన్నీ ఫ్రై అయిపోయాయి కదా అండి. నేను ఇందులో కాస్త పసుపు వేసుకుంటున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్స్ మనం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని ఇందులో కలిపేసేయాలి. చూసారు కదా అండి, ఈ విధంగా మనం ఆలు పీసెస్ అనేది ఫ్రైలో చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి, తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న ఆలు పీసెస్ని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఎప్పుడు కానీ ఆలూ కర్రీలో సాల్ట్ అనేది మనం ముందే వేసుకోవద్దండి. సాల్ట్ అనేది ముందే వేసుకోవడం వల్ల ఆ సాల్ట్ అనేది పీసెస్కి పట్టి ఆ పీసెస్ అనేవి మనకి సాల్టీగా అనిపిస్తాయి అన్నమాట. అందుకే ఆలు అనేది మనకి ఫ్రై అయిపోయాక కొంచెం బాయిల్ అయిపోయాక అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. అందుకే నేను ముందుగా సాల్ట్ వేయట్లేదు ఇందులో. సో ఈ పొటాటోస్ని మనం కలుపుకున్న తర్వాత నేను దీనిపై మూత పెట్టేస్తున్నానండి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి ఆ తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలి. అప్పుడు మనకి ఆలు పీసెస్ అనేవి మనకి కొంచెం ఉడికి ఉడికిపోతాయండి, ఫ్రై అయిపోతాయి. అప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపు కలుపుకోవాలి. aloo fry చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మరీ పెద్దగా పెట్టేస్తే కర్రీ అనేది మాడిపోతుంది. సో నార్మల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనకి ఆలు పీసెస్ అనేది సగం వరకు బాయిల్డ్ అయిపోయాయండి. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అండ్ కారం, ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. నేను సాల్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వేసానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను. ధనియాల పొడి వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వేసానండి. ఈ మూడు వేసిన తర్వాత మనం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ మసాలా అనేది మనం ఆలు పీసెస్కి పట్టే విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తున్నానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒకసారి మూత తీసి చూడాలి. మనకి కర్రీ అనేది పూర్తిగా కుక్ అయిపోతుంది. చూసారు కదా అండి, మనకి ఈ విధంగా కర్రీ అనేది కుక్ అయిపోయింది, ఫ్రై అనేది మంచిగా అయిపోయిందండి. సో నేను స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల కర్రీ అనేది మాడకుండా ఇలా చక్కగా కుక్ అయిపోయిందనమాట. సో ఇలా మూత తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ మనం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను వేరొక బౌల్లోనికి సర్వ్ చేసుకుంటున్నాను. మనకి aloo fry అనేది ఇలా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయితే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఆలూ కర్రీ అనేది మనం టేస్టీ టేస్టీగా ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.